హలో నమస్తే అండి, నేను మీ Naresh yadav pabba. ఈరోజైతే మనము మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అలిపిరి మెట్ల మార్గం నుండి ఎలా వెళ్ళాలి, స్వామివారిని ఎలా దర్శించుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపెడతాను. ముందుగా ఇప్పుడు తిరుపతికి వచ్చే భక్తులకు కొత్తగా చెప్పేది ఏంటంటే, మనకు తిరుపతి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో గోశాల అనేది కొత్తగా ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే మీకు అదైతే చూపిస్తాను. ఇదే అన్నమాట గోశాల ముందున్నది. ఇక్కడ చూసిన తర్వాత దేవుని దర్శించుకొని మనం వెళ్దాము. ఇప్పుడైతే మనం రాజగోపురం ప్రథమ గోపురం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే వ్యూ అయితే ఎలా ఉంటుంది, ఇక్కడ నుండి స్టార్ట్ అన్నమాట. ఇక్కడ భక్తులకు ఉచిత వైద్య శిబిరం కూడా ఉంది. అందరూ గోవింద గోవింద అనే గోవింద నామస్మరణాలతో మారు మోగుతుంది అలిపిరి మెట్ల మార్గం. ఇదైతే అలిపిరి తిరుమల నడక మార్గము. ఇక్కడ నుండి వచ్చేసి ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది అనమాట. నడకదారి వారికి ఏమేమి ఉంటుంది అని మొత్తం ఇక్కడ చెక్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఎంట్రన్స్ ఉంటుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. ఇది మొదటి మెట్టు అనమాట. మళ్ళీ మరి కొద్దిసేపట్లో మళ్ళీ మేము ముందుకు వస్తాము. ఇప్పుడైతే చాలా చక్కగా చేశారు మెట్లు. నేను లాస్ట్ ఇయర్ జనవరిలో వచ్చినప్పుడు అయితే అప్పుడు వర్షాలకు అంతా కూలిపోయి ఉండే, అప్పుడు రిపేర్ అయితే నడుస్తుంది. ఇప్పుడైతే మనం 250 మెట్లు వచ్చాము. దీన్ని మైసూర్ గోపురం అయితే అంటారు. ఇప్పటికీ ఒక్కొక్కరికి నవీన్కి అయితే నవీన్ చాలా ఆశ పడుతుండు. నేను మెట్ల మీద నుంచి వెళ్దాం వెళ్దాం అంటుంటే వద్దు వద్దు నా వల్ల కాదంటుండు. చూద్దాం లాస్ట్ వరకు ఏమవుతుందో. మొత్తం అయితే 3250 మెట్లు అయితే ఎక్కాల్సి ఉంటుంది. మేమైతే జస్ట్ 300 మెట్ల దగ్గరలో ఉన్నాం. ఇప్పటికైతే పర్లేదు, మరి కొద్దిసేపట్లో ఏమైతే చూడాలి. అప్పుడు అలసిపోయిండు. 500 మెట్ల కానీ ఆయాసం వచ్చి పుడుతుండు. మేమైతే వెళ్తున్నాం. అతను రా రా తిరుపతికి పోదాం మెట్ల మార్గం అంటే పులి వస్తుంది పులి వస్తుంది అనుకుంటా భయపడుతూ ఉండే. పులి కొట్టడానికి మనకైతే ఊతకర్రలు ఇస్తారంట. ఇలా ఇక్కడైతే ముక్కుబడి ఉన్న వాళ్ళైతే ఇలా హారతి కర్పూరం పిల్లలతో వెలిగిస్తూ ఉంటారు.
అలాగే పసుపు కుంకుమ కూడా మెట్లకైతే పెడుతూ ఉంటారనమాట. 900 మెట్లయితే ఇప్పటి వరకు అయితే ఎక్కాము. మాకైతే ఎన్ని గేములు ఆడినా ఏం చేసినా కూడా ఎన్ని చెమటలు అయితే రాలేదు. ఇక్కడైతే విపరీతంగా వస్తున్నాయి. మొత్తం ఒంట్లో ఉన్న కరువు మొత్తం కరిగిపోతుంది. ఒక అతను అయితే వికెట్ అయితే డౌన్ అయ్యిండు. మేము ఎంత దూరం వెళ్తామో చూడాలి. ఇక్కడైతే చూడండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరైతే ఎక్కుతూనే ఉన్నారు. వీళ్ళైతే బొట్టు పెడుతున్నారు అనమాట.
గోవిందా.
చిన్న బాబుని తీస్తున్నాం, మోడ కొడతారంటుండు. ఈయన అలసిపోయి వాటర్ అయితే తాగుతున్నాడు. నవీన్ అయితే ఆయాసంతో అవస్థ పడుతుండు. ఒకసారి హాయ్ చెప్పనా కెమెరాకు, హాయ్ చెప్పనా. 1000వ మెట్టు కానే కాళ్ళు మూడు అన్నీ కూదబడ్డాయి. మరి మొత్తం 3500 మెట్టు ఎట్లా ఎక్కుతారో చూద్దాం. చిన్న పాపను ఎత్తుకొని వస్తుంది, అన్నకైతే ఆయాసం కొట్టాల్సిందే. ఇతనైతే ఇంకా ఇక్కడ ఉండు, మనకు లేట్ అవుతుంది, సమయం లేదంటే ఇంకా ఉండు. ఇతనేమో ఫోన్లో బిజీగా ఉండు.
సినిమాలో అయితే 1, 2, 10, 100 అని చంపుతారు కదా, అలానే మేము 1 100 అని 3000 మెట్లు అయితే ఎక్కాలి.
అందరూ అయితే అలసిపోయి రెస్ట్కి అయితే కూర్చున్నారు. ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. మేమైతే గాలిగోపురం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాము. అక్కడికి పోతే కొంచెం రిలాక్స్గా అయితే ఉంటుంది. అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న గాలిగోపురం అయితే రానే వచ్చింది. గాలిగోపురం వచ్చినట్టే మనం సగం దూరం అయితే వచ్చినట్టే. ఇక్కడ ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకొని ఫైనల్గా అయితే గాలిగోపురం అయితే రీచ్ అయ్యాము. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. నవీన్ అయితే ఇంకా రాలేదు. వచ్చే భక్తులకు ఇక్కడైతే కాలినడకన భక్తులకు అయితే ఇక్కడ టికెట్స్ అయితే ఇస్తారు. ఇక్కడైతే భోజనాలు, టిఫిన్స్ అన్ని స్నాక్స్ కూడా అన్నీ అయితే ఇక్కడ కాలినడక వచ్చే భక్తులకు అయితే ఇక్కడ షాప్స్ అయితే చాలా ఉంటాయి.
ఇన్ని రోజులు అయితే మూతవారు అనుకున్నా నేను, అలసిపోయి సొమ్మసిల్లు అయితే తెల్లగుట్లు అయితే పైకేసిండు.
ఈ ఆటగాడు గంటన్నర తర్వాత గాలిగోపురం దగ్గరికి వచ్చిండు. గంటన్నర ఇలా అది ఎక్కువనే టైము. ఇక్కడికి వచ్చి ఫోటోది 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 అంటుండు. ఎక్కమంటే ఎక్క శాతం అయితే చూడు, పొట్ట మొత్తం పోయింది. అటు ఇటు అయితే మనం జింకలు ఉండే దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే జింకల్లాగా లేవు, ఇక్కడైతే ఒకటి ఉంది.
మొత్తం అయితే ఫెన్సింగ్ వేశారు. ఇంతకుముందు అయితే బయటికి వచ్చేస్తున్నాయి, మరి ఇప్పుడు టీటీడీ వాళ్ళు మొత్తం కంచె ఏర్పడేసారు, పులులు సింహాలు వస్తున్నాయని. ఇప్పుడైతే
ఇక్కడ కలర్ ఫోటో దిగి ఇంట్లో పెట్టిన.
మెట్ల మార్గంలో హనుమాన్ విగ్రహం అయితే దగ్గరికి వచ్చినాం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి స్టాచ్యూ దగ్గరికి వచ్చాం. ఇదైతే 7వ మైలురాయి అన్నమాట. ఇక్కడైతే దేవుని దర్శించుకొని వెళ్దాం. ఇక్కడ స్వామి ఇక్కడ మ్యాప్ లో చూద్దాం మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాము. మనం ఇక్కడ గరుడ నుండి అయితే వచ్చినాము, రాజగోపురం దాటాము, మహేశ్వర గోపురం దాటాము, దివ్య దర్శనం కౌంటర్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ప్రసన్నాంజనేయ టెంపుల్ 7th mile దగ్గర ఉన్నాము. నెక్స్ట్ శ్రీ లక్ష్మీనరసింహ టెంపుల్ నుంచి మోకాళ్ళ పర్వతం దాటితే tirumala అయితే వచ్చేస్తుంది. మరి కొద్దిసేపట్లో అయితే మనం రీచ్ అవుతాము. స్వామి వారికి ఇట్లా మొక్కులు అయితే సమర్పించుకుంటున్నాడు. అయితే విగ్రహం అయితే ఉంది. అయితే పైన అయితే స్టాచ్యూ ఉంది. నవీన్ అయితే జలప్రసాదం టీటీడీ అయితే తీసుకుంటున్నాడు. ఎలా ఉంది నవీన్? ఏయ్ ఎలా ఉంది? చాలా అద్భుతంగా ఉన్నాయంట.
ఆరో వాటర్.
మెట్ల మార్గంలో వచ్చే భక్తులకైతే ఇక్కడ మజ్జిగనైతే పోస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ శేషాద్రికి విశ్రాంతి భవనము. మోహన్కి ఏం చేయాలో అర్థం కాక నిలబడి వీడియో తీసుకుంటా ఉన్నాడు. ఏం చేస్తున్నావు అంటే వ్లాగ్స్ చేస్తున్నా అంటున్నాడు.
దేవుడా, ఓ మంచి దేవుడా, గట్టి మాట్లాడు స్వామి.
ఇదే.
ఇక్కడే అయితే మన లాస్ట్ టైం అయితే ఒక చిన్న పిల్లని ఒక చిరుత వచ్చి లాక్కెళ్ళింది కదా, అది ఇదే ప్లేస్ అంట.
సో ఇక ఆ ప్లేస్ దగ్గర ఉన్నాం అన్నట్టు మనం ఇప్పుడు.
ఇక్కడైతే నవీన్ అయితే దీనికోసం నేను మెట్ల మార్గం రాను అని చాలా బాధపడ్డాడు.
చాలా భయపడ్డాడు.
అయినా తీసుకొస్తున్నాం. ఒకవేళ వచ్చి చిరుత ఎత్తుకపోతే ఎలా ఉంటుందో చూద్దాం. వెంబడి పడుతుడు, వ్లాగ్ ఏడిస్తలేడు. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ నడుస్తూ ఉంటే. రోజు ఇలాంటిది నడిస్తే బాగుంటది. జీవితంలో ఒక్కసారి చిరుత చూడాలనుకుంటున్నా, జూలో చూడాలని నేను అంటున్నా, కానీ వీళ్ళేమో ఇక్కడ చూడాలని వీళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే కనిపిస్తుందా కనిపించదా చూద్దాం. మేమైతే శేషాచలం అడవుల మధ్యలో చుట్టూ కొండలు, పక్కన చెట్లు, చెట్ల మధ్యలో మేము, మా ప్రయాణం అయితే అలా సాగుతూ ఉంది.
నాతో పాటు
మేమైతే దాదాపు ఒక 3000 మెట్లు అయితే దాటినాం. నవీన్ అయితే ఇంతకుముందు అయితే చాలా ఇబ్బంది పడ్డాడు, ఇప్పుడైతే జోరుగా హుషారుగా ఎంజాయ్ చేస్తూ వస్తుండు.
మనం మెట్ల మార్గంలో చిరుత కానీ పులి కానీ కనిపించినట్టయితే అక్కడ ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయాలి. అటవీ శాఖ వారు వచ్చి అయితే మనమైతే రక్షిస్తారు. మనం ఇప్పుడైతే మరింత ముందుకు వచ్చాము. ఇక్కడ నుండి మరి కొద్దిసేపట్లో అయితే మనము tirumala కొండపైకి అయితే రీచ్ అవుతాము.
మనమైతే నడక మార్గంలో మరింత ముందుకు వచ్చాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరికి అయితే మనం ఇప్పుడు వచ్చాము. ఇక్కడ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మన మన పాదయాత్ర అయితే మొదలెడతాం. కెమెరా అలో ఉందో లేదో, ఫోటోలు వీడియోలు అయితే తీయరాదంట. ఇక్కడైతే నేను ఎప్పుడు చూసినా ఒక ఉడుతూ ఉంటుండే, ఈరోజు లేదు, కానీ వెతుకుదాం.
పోదాంరా స్వామి అంటే ఐస్ క్రీమ్ తిని కూడా కూర్చుండు. వచ్చిపోయాడని అయితే చూసి కూడా కూర్చుండు, కానీ లేట్ అవుతుంది అయితే ఇలాగైతే ఏం లేదు.
ఇదైతే నేను ఎప్పుడు చూసినా కానీ ఇక్కడ నుంచి అయితే వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా సరే కానీ ఈ కొండలలో అయితే వాటర్ వస్తూనే ఉంటాయి. మరి దీన్ని ఏమంటారో నాకు అటు అయితే తెలీదు, మీకేమైనా తెలిస్తే మీరు అయితే కామెంట్ అయితే చేయండి. వద్దురా స్వామి అంటే అయితే ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. ఆ కొండ తెప్పలు విరిగిపడి ఎవరైనా పడితే అప్పుడు తెలుస్తుంది.
మనము ఇప్పుడు వచ్చేసి మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చాము. మోకాళ్ళ పర్వతం దగ్గర మనమైతే మోకాళ్ళతోనైతే ఎక్కుదాము. గోవింద గోవింద అంటూ భక్తులు అయితే మోకాళ్ళతోనైతే ఎక్కుతూ ఉన్నారు.
భక్తులు మోకాళ్ళ పర్వతం దగ్గర చాలా కష్టపడుతున్నాం. మేమైతే 20 నడవంగానే సల్లా అయినాం. ఇంకా 500 మెట్లు అయితే రీచ్ అవుతాం. ఇప్పటికీ 3050 మెట్లు అయితే ఎక్కాము. 2 కిలోమీటర్లు అయితే ఉంది tirupatiకి. గోవిందా గోవిందా. ఆఖరికి అయితే మెట్లు అయితే పూర్తవుతుంది. గమ్యస్థానానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం అయితే హారతి తీసుకొని బొట్టు పెట్టేసుకుని వెళ్దాం. లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్దాం. అయితే మెట్లు ఎక్కాము మమ్మీ, మేమైతే ప్రస్తుతానికి మెట్లు ఎక్కేసాము.
ఫోటో పంపిరా, మంచిగా వస్తుంది.
నడకదారి పూర్తి చేసుకుని లగేజ్ కౌంటర్ దగ్గర అయితే వెళ్తున్నాము. ఇక్కడ మన బ్యాగ్స్ తీసుకొని మనమైతే రూమ్ అయితే తీసుకుందాం. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనంకి అయితే వెళ్దాం.
మనం ఇప్పుడైతే కౌంటర్లో అడిగితే అయితే మీ లగేజ్ అయితే ఇంకా రాలేదు అన్నారు. ఇప్పుడు మేము రూమ్స్ కోసం అయితే వెళ్ళి రూమ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ అడిగితే వాళ్ళు ఏమన్నారంటే 1 కిలోమీటర్ వరకు అయితే చాలా పెద్ద లైన్ ఉంది, రూమ్స్ దొరికితే దొరకవు అన్నారు. మేమైతే వెళ్ళి అయితే ఒకసారి అయితే ట్రై చేసి అయితే వస్తాం.
రూమ్స్ అయితే దొరకలేదు. ఇప్పుడే మళ్ళీ లగేజ్ తెచ్చుకొని ఇక్కడ కళ్యాణ కట్టకు వచ్చాము. ఇదంతా కళ్యాణ కట్ట అనమాట. ఇక్కడ స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. నెక్స్ట్ ఇక్కడ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ గుండె చేయించుకోనికి వెళ్ళిండు. అయిపోయిన తర్వాత వచ్చేసి నెక్స్ట్ స్నానం చేసేసి దర్శనంకి వెళ్తాము. ఇక తలనీలాలు ఇచ్చి ఇప్పుడే వచ్చిండు, గుండె అయిండు. ఇప్పుడైతే అలా వెళ్ళి అలా రెడీ అయ్యి వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్దాం. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇక్కడ లాకర్ రూమ్ దగ్గర అయితే నిలబడ్డాము. ఇక్కడ లాకర్ తీసుకొని ఇక్కడ కౌంటర్ ఇక్కడ వచ్చేసి దర్శనంకి అయితే బయలుదేరుతాము. వీళ్ళైతే లాల్చి కుర్తా, ఇతనేమో ఫార్మల్ డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా చూడడానికి అయితే చాలా ముద్దుగా వస్తుండు. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనంకి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్ దగ్గరికి వెళ్తున్నాము, దర్శనంకి వెళ్తున్నాం. ATC circle. ఇప్పుడైతే మా స్పెషల్ దర్శనం కాబట్టి క్యూ లైన్లోకి వెళ్ళి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఫోన్ అలా ఉండదు కాబట్టి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము ముందుకు వస్తాము.
ఇక్కడ స్లో మోషన్లో ఏదో ట్రై చేద్దాం అనుకున్నా కానీ అదైతే సెట్ కాలేదు.
ఇదైతే మనం 300 టికెట్కి వెళ్ళడానికి రూట్ అనమాట. స్పెషల్ మెట్రో దర్శనం. ఒకసారి అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మంచి చెట్లతోనే. ఇదైతే సెల్ ఫోన్ పాయింట్ అనమాట. లగేజ్ కానీ ఏదైనా ఇక్కడ పెట్టుకోవచ్చు. ముంగట ఉన్నది సెల్ ఫోన్ పాయింట్. ఇక్కడైతే మనం మొబైల్ ఫోన్ అయితే ఇక్కడ ఇచ్చేద్దాం. తర్వాత తిరిగి దర్శనం అనంతరం మళ్ళీ మనం బ్లాగ్ స్టార్ట్ చేద్దాం.
అరే ఏంట్రా ఇది?
అయిపోయింది, ఫోన్ తీసుకొని వచ్చేసినాం. మా నవీన్ అయితే మొత్తం లడ్డూలు అయితే విపరీతంగా తీసుకొని వస్తుండు. ఇవన్నీ ఎవరికి ఇస్తాడంటే మాకు మస్తు మా చుట్టాలు అంటుడు. ఇప్పుడైతే ఒక దేవుని దగ్గరికి వెళ్ళి ఒక మనం ఎట్లయితే ఒక చిన్న ఫోటోషూట్ లాంటిది తీసేసి వద్దాము. తీసిన తర్వాత కొంచెం చిన్న మా వాళ్ళు ఏమో నల్లదారాలు షాపింగ్ చేయాలంట నవీన్ అన్న. షాపింగ్ చేసేసి బస్ స్టేషన్కి అయితే వెళ్దాం. ఇదైతే మనకు tirupati అనమాట మెయిన్, అది గుళ్ళ మండపము. ఇక్కడ గోల్డ్ కలర్ ఉన్నదైతే tirupati ఆలయ గోపురం, మొత్తం గోల్డ్ అనమాట. అది మొత్తం అయితే ఇక్కడ tirupati నైట్ వ్యూ అంటే ఇదంతా tirupati మాడ వీధిలో. ఇక్కడైతే కొంచెం అయితే వర్షం అలా అనిపించింది.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద తిరుమల వాస.
అయితే పబ్లిక్ అయితే తక్కువనే ఉన్నారు. స్వామివారికి మొక్కులు సమర్పించుకుంటారు. ఇక్కడ నుంచి అయితే చూద్దాం, వ్యూ అయితే బాగుంటది.
నమో తిరుమలేశా, నమస్తే నమస్తే.